ఇలాంటి ప్రజలు ఆ యొక్క సీదోను ప్రాంతం యొక్క ప్రజలు, ఆ సారేపతుకు సంబంధించినటువంటి ప్రజలు, ఆ ఫినీకే దేశం యొక్క ప్రజలు ఎలాంటి వారంటే, ఎక్కడ దేవుని ప్రజలైతే ఉన్నారో, అభిషేకించబడిన జనాంగము, దేవుని చేత ఎన్నిక చేయబడిన జనాంగము, దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలు దేశం మీదికి అనేక మార్లు దాడి చేసి, యుద్ధం చేసి, దొరికిన యవనస్తులను పట్టుకెళ్ళి బానిసలుగా అమ్ముకుంటున్నారు. ఎలాంటి భయంకరమైన మనుషులు వీళ్ళు. కానీ గొప్ప విషయం ఏంటో తెలుసా? ఇంతమంది భక్తులైన ఇజ్రాయేల్ దేశంలో విధవరాళ్ళుంటే వీళ్ళ దగ్గరికి దేవుడట ప్రవక్తను పంపలేదట, ఏలియాను పంపలేదట. కానీ ఏలియాను దేవుడు, ఏలియా సారేపతులో ఒక విధవరాలుంది, నువ్వు అక్కడికి వెళ్ళాలని పంపించాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఏమిటి గొప్పతనం? ఏమిటి అలాంటి భయంకరమైనటువంటి ప్రజల మధ్యలో ఒక విధవరాలు దగ్గరికి దేవుడు ప్రవక్తను పంపించాడు? అలాంటి వ్యాపారస్తులైనటువంటి వారు, మనుషులను దోచుకునేటువంటి వారు, మనుషులను అమ్ముకునేటువంటి వారు, దేవుని ప్రజలంటే లెక్కలేదు, దేవుని ప్రజలంటే భయం లేదు, అలాంటి వారిని బాధ పెడుతున్నటువంటి ఆ ప్రజల దగ్గరికి, అలాంటి ప్రజల దగ్గరికి, మూర్ఖులైనటువంటి జనాంగం మధ్యలోనికి, దైవ భయం లేనటువంటి జనాంగము, దేవుడంటే గౌరవం లేదు, దేవుని పిల్లలంటే గౌరవం లేదు, అలాంటి ప్రజల మధ్యలో నివసిస్తున్న ఒక సారేపతు విధవరాల దగ్గరికి దేవుడు ప్రవక్తను పంపించాడు. What is the reason? What is her speciality? ఏమిటి ఆమెలో ఉన్న ప్రత్యేకత ఏంటి? ఎందుకు దేవుడు ఇంతమంది విధవరాళ్ళు, ఆ విధవరాలు, ఈ విధవరాలు, అందరికీ ఒకే కష్టం, అందరికీ ఒకే బాధ, అందరికీ ఒకే అవమానం, అందరికీ ఒకే కష్టం, అందరికీ ఒకే ఆర్థిక ఇబ్బందులు, ఆ విధవరాలకి ఈ విధవరాలకి అందరికీ సమానమే కదా. కానీ దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలు దేశంలో ఉన్న భక్తులైనటువంటి విధవరాల దగ్గరికి దేవుడు ప్రవక్తను పంపలేదు. అందరికీ ఒకే కరువు, మూడున్నర సంవత్సరాలు కరువు వచ్చింది. దేవుని ప్రజలు కష్టపడుతున్నారు, దేవుని ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు, దేవుని ప్రజలు కూడా ఎంతో బాధపడుతున్నారు, దేవుని విధవరాళ్ళు కూడా, దేవుని ప్రజలైన ఇశ్రాయేలు జనాంగము కూడా ఎంతో ఏడుస్తూ ఉన్నారు. కానీ ఎంత ఏడ్చినా, ఎంత గగ్గోలు పెట్టినా ఇశ్రాయేలు జనాంగం దగ్గరికి దేవుడు ప్రవక్తను పంపలేదు. కానీ దైవ భయము లేనటువంటి భక్తులైనటువంటి వారు, దేవుని భక్తులను బాధ పెడుతున్నటువంటి వారు, అసాంఘికమైన కార్యములు జరిగించేవాడు, అసాంఘికమైన శక్తులతో ఉన్నటువంటి ఆ దేశంలోనికి దేవుడు ప్రవక్తను ఎందుకు పంపించాడు?
సారేపత్తులో విధవరాల దగ్గరికి దేవుడు ఎందుకు పంపించాడంటే, అలాంటి భయంకరమైన జనాంగములో ఉన్నప్పటికీ మీ అందరికీ ఆ చరిత్ర తెలుసు. ఏలియా ప్రవక్తను దేవుడు అన్నాడు, ఏలియా ఆ కరువు కాలంలో అందరికీ కరువు వచ్చింది, భక్తులందరికీ కరువు వచ్చింది, సంఘంలో కరువు వచ్చింది. ఏమంటే కరువు వస్తే అందరికి రాదా? అందరికీ అధికారులకు కరువు వచ్చేసింది, ఎంత భక్తి గల్లోళ్ళకి కూడా కరువు వచ్చేసింది. అందరికి కరువు వస్తే పాస్టర్ గారికి కరువు రాదా? పాస్టర్ గారికి కూడా కరువు వస్తుంది. అసలు అందరికి కరువు రాకముందే పాస్టర్ గారికి వచ్చుద్ది. ఎందుకంటే మన దగ్గర ఆగిపోతే పాస్టర్ గారికి ఆగిపోతాయి కదా అన్నీ. కాబట్టి పాస్టర్ గారు ఏలియా గారికి కూడా కరువు వచ్చేసింది. అందుకని దేవుడు అన్నాడు, ఏలియా నువ్వు ఇక్కడ ఉండొద్దు పద అన్నాడు. ఆయన కెరీతు వాగు దగ్గర కూర్చున్నాడు. దేవుడు ఆయన్ని సింగిల్గా పోషిస్తున్నాడు. దైవ సేవకుడిని ఎక్కడున్నా దేవుడు చూసుకుంటాడు. దేవునికి స్తోత్రం. మనం ఇయ్యలేదనుకో, ఆ మేము ఇస్తేనే కదా అని అనుకుంటారు కొన్నిసార్లు. మీరు కాదులేండి, కొన్ని సంఘస్థులు ఉంటారు, మేము ఇస్తేనే బతికేవాడు, మేమిస్తేనే అబ్బో మోటార్ సైకిల్ కూడా లేనోడు ఇప్పుడు మోటార్ సైకిల్ వేసుకొని తిరుగుతున్నాడండి అంటుంటారు. అంతే మరి, తిరుగుతాడు, తిరగకున్నట్టుంటాడు. మనకంటే పాస్టర్ గారికే దేవుడు తొందరగా ఆశీర్వాదాలు ఇచ్చేస్తుంటాడో. ఆ సంగతి ఆ మర్మాలు తెలియదు చాలామందికే. ఎందుకంటే దేవుని సేవకుడు దేవుని కోసం తన జీవితాన్నే పణంగా పెడతాడు. మనమేమో మన జీవితం సగం పిల్లోడికి, సగం మన ఆయనకి, సగం మన కుటుంబానికి, వాళ్ళకి వీళ్ళకి అందరికీ మంచి లేకే దేవుడికి ఇచ్చేలేక ఏదో ఏడనో ఒక భాగం, ఒక రూపాయి భాగం ఇస్తుంటమే. దానికి తగ్గ ప్రతిఫలమే మనకు ఉంటుంది. ఆయన రూపాయికి రూపాయి శాతం దేవుడికి ఇచ్చేసాడు కాబట్టి దేవుడు రూపాయికి రూపాయి ఈడా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బైబిల్ అదే కదా, యేసు ప్రభు చాలా న్యాయవంతుడు. చన్నీళ్ళు ఇచ్చేవాడికి చన్నీళ్ళు ఇవ్వబడతాయి అని. అంటే మనం సన్నీళ్ళు ఇచ్చాం కాబట్టి చన్నీళ్ళే ఇస్తారు. మీరు కూడా న్యాయం చెప్పండి. ఎవరన్నా మనకి సోలడు బియ్యం ఇచ్చారనుకోండి, రెండు సోలడు ఇస్తారా తిరిగి? ఎందుకు ఇయ్యరు? ఎందుకు ఇయ్యరండి? సోలడు ఇచ్చే కాబట్టి సోలడు ఇస్తాం. మనం రూపాయి వంతు ఇచ్చాం కాబట్టి దేవుడికి మన జీవితాల్లో ఒక రూపాయి వంతు ఇచ్చాం. అది ఆదివారం రోజు. అబ్బో మీరంతా ఏడు రోజులు వస్తున్నారు, మీరు మహాభక్తులు, దేవునికి స్తోత్రం కలుగునుగాక. మా వాళ్ళు ఉన్నారు, ఏం సుఖం, ఆదివారం రెండురా నాయనలారా అంటే ఆ వచ్చేటప్పుడే మా ఆరాధన రెండే రెండు గంటలు ఉంటుంది. ఉదయం ఆరింటికి ప్రారంభిస్తే ఎనిమిదింటికి అయిపోవాల. ఈ టూ అవర్స్లోనే కొంతమంది ఆరు గంటలంటే ఆరున్నరకు వచ్చేవాళ్ళు ఉంటారు, ఏడు గంటలకు వచ్చేవాళ్ళు ఉంటారు, ఏడున్నరకు వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఇంకా సిగ్గు లేకుండా పావు దొక్కు ఎనిమిదింటికి వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఏం చేయాలి చెప్పండి? ఆ పావు గంటే కూర్చొని పోతారు వాళ్ళు.
మీరు చూడండి, ఏడు రోజులు కూర్చొని సామాన్య భక్తులా? దేవునికి మన సమయమును ఎంతగా ఇస్తామో అంత దీవిస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం. దేవుని సేవకుడు టోటల్గా టోటల్గా తన జీవితాన్ని ఇస్తాడు కాబట్టి దేవుని యొక్క స్థాయిలో నుంచి దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. ఒకసారి అంటే ఓ పిల్లోడు వాళ్ళ అమ్మ వెనకాల పడి నాకు ఆ పైన డబ్బాలో ఉన్నటువంటి ఆ పకోడీ కావాలని ఏడుస్తున్నాడంట, బఠానీలు కావాలని ఏడుస్తున్నాడంట. బఠానీలు కావాలని, అరే పోరా తీసుకోపో అన్నాడు. లేదు లేదు నానే పెట్టాలి అన్నాడంట. సరే పో నాన్న అడుక్కోపో, వాళ్ళ డాడీ దగ్గర పోయాడు. డాడీ నువ్వు నాకు ఆ డబ్బాలో బఠానీలు పెట్టాలి అంటున్నాడు. అరే డబ్బా అందుద్ది కదరా, పోయి తీసుకొని తీసుకోపో నీ ఇష్టం అన్నాడు. నో, నువ్వు రావాల్సిందే, నువ్వు రావాల్సిందే. ఏంట్రా ఈ పేచి అని లేచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆ డబ్బాలో బఠానీలు తీసి ఇచ్చి వాడికి ఇచ్చాడు. వెంటనే అడిగాడు, అరే ఇంత పేచి పెట్టేవా డబ్బా నీకు అందుతుంది, అమ్మకు అందుద్ది, అందరికి అందుద్ది, మళ్ళీ నేనే వచ్చేందుకు ఇవ్వాలరా నీకు అని అంటే, అది కాదు డాడీ, నీ చేత్తో పెడితే నీ చెయ్యి చాలా పెద్దది, అమ్మ చెయ్యి చిన్నది, నా చెయ్యి ఇంకా చిన్నది, అదే నాన్న చేత్తో పెడితే జేబు నిండిపోద్ది. దేవునికి స్తోత్రం. మన దేవుడు అంత గొప్పోడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని సేవకుడిని దేవుడు అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా దేవుడు ఆశీర్వదిస్తాడు. చాలామంది అనుకుంటారు, అబ్బో నేను ఇస్తేనే అనుకుంటారు. పంతొమ్మిది వందల డెబ్భై మూడవ సంవత్సరం నుంచి మీ ఊరు మీదుగా నేను ప్రయాణం చేశా. మా నాన్నగారు నర్సరావుపేటలో సేవ చేసేవాళ్ళు. డెబ్భై మూడవ సంవత్సరంలో నేను ఒంగోలు హాస్టల్లో చేరా. ఆడ బస్సు ఎక్కి కూర్చుంటే ఒంగోలులో దిగేవాడిని, మీ రోడ్డు మీదుగా వెళ్ళేవాడిని. ఈ ఊరు ఈ కథ అంతా కూడా బహుశా అప్పుడు ఇంత లేదు అసలు. డెబ్బై మూడులో ఉందంటారు ఈ ఊరా. డెబ్బై మూడులో ఏడుంటుందో కూడా తెలియదు అసలు, ఇటు లేవు నాకు తెలుసు. కొండ ఎందుకు ఉండదు ఈ ప్రాంతంలో, ఇల్లే లేవు. డెబ్బై మూడు అంటే డెబ్బై ఐదు ఎనభై సంవత్సరం నుంచి అప్పుడు ఆ టైంలో నేను తిరుగుతూ ఉండేవాడిని. ఇటు స్కూల్కి వెళ్ళటానికి హాస్టల్కి వచ్చి మళ్ళీ వెళ్తూ ఉండేవాడిని. నా జీవితాన్ని దేవుడికి ఇచ్చేసా. పదవ తరగతి ఫెయిల్ అయిపోయిన తర్వాత యేసయ్యను ప్రభు కళ్ళు తెరుచుకొని ప్రభువుని నమ్ముకున్నా. తల్లిదండ్రులు పాస్టర్లే, కానీ నేను భక్తిలో లేను.
హాస్టల్ జీవితం కదా, నా ఇష్టం వచ్చినట్టు జీవించా. పదో తరగతి ఫెయిల్ అయిపోయాను. ఇంటికి వచ్చిన తర్వాత మా తల్లిదండ్రులు చెప్పారు, నానా నువ్వు పెద్ద కుమారుడివి, నీకు సేవకు సమర్పించుకున్నావురా, మేము మా పని అయిపోయింది, నువ్వు మా చేయి దాటిపోయావు, నీ ఇష్టం వచ్చినట్టు పోతున్నావు. కానీ నువ్వన్నా నీ మనసు మార్చుకొని దేవుడి వైపు తిరుగు, దేవుడు నిన్ను దీవిస్తాడు. మేము సరిగా చదువు చెప్పించలేకపోయాం. ఆనాడు పెంతుకోస్తు సంఘాలంటే అసలు ఎవడు చేర్చుకునేవాడు కాదు. గొంతు కోస్తాడని పెద్ద పేరు, పెంతుకోస్తాడంటే గొంతు కోస్తాడని. ఎందుకంటే కొత్తగా వస్తున్న రోజులు అవి, అరవై డెబ్బై సంవత్సరాల క్రితం. ఆ దినాల్లో మా డాడీ మమ్మీ వాళ్ళు కష్టపడి సేవ చేస్తుండేవారు, గుర్తించేవాళ్ళు లేరు, సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. అందుకే మాకు తిండికి కష్టం, మా పిల్లల్ని పోషించడం, మమ్మల్ని పోషించడం వాళ్ళకి చాలా కష్టంగా ఉండే. అందుకే హాస్టల్లో చేర్పించారు. ఎంతో కష్టాల్లో ఉన్నటువంటి ఈ జీవితం ఎలాగైనా కొంచెమైనా చదువుకున్నారు బా తల్లిదండ్రులు అనుకున్నారు. కానీ ఎప్పుడైతే ఫెయిల్ అయిపోయానో దేవుడు నన్ను దర్శించాడు. డాడీ మాట్లాడారు, మమ్మీ మాట్లాడారు, నువ్వు ఇప్పుడైనా మారు మనసు పొంది దేవుడు నమ్ముకో, దేవుడు దీవిస్తాడు. జీవితం పాడైపోయింది, ఫెయిల్ అయిపోయింది, నీ ఇష్టం వచ్చినట్టు పాడైపోయావు. దేవునికి నన్ను సమర్పించుకున్నా. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం యేసు ప్రభుకి నా జీవితాన్ని ఇచ్చేసా. ఆ రోజు నుండి ఈ రోజు వరకు తిండికి కష్టపడుతున్న నేను సెకండ్ హ్యాండ్ బట్టలే కొనుక్కొని వేసుకునేవాడిని. ఫుట్పాత్ మీద, రోడ్డు మీద అమ్మే సెకండ్ హ్యాండ్ బట్టలు. బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు నాకు ఎవ్వరు సహాయం చేసేవాళ్ళు లేరు. రెండు రూపాయలు పెడితే ప్యాంట్ వచ్చేది, అది సంవత్సరం అంతా వాడుకునేవాడిని. రూపాయి పెడితే చొక్కా వచ్చేది, సెకండ్ హ్యాండ్ బట్టలు. ఈ చొక్కాలు ఒక చొక్కా వేసుకుంటే సంవత్సరం అంతా వచ్చేది. అలాంటి ఒక భయంకరమైన పేద జీవితాన్ని అనుభవించిన నా జీవితం ఈరోజు ఎన్ని బట్టలు ఉన్నాయో లెక్కలేదు, ఎన్ని కారుల్లో తిరిగానో, ఎన్ని బైకుల మీద తిరిగానో, నా ప్రభు తిప్పేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. కారణం ఏంటో తెలుసా అండి? మేము యేసు ప్రభు నమ్ముకున్నందుకు మా తల్లిదండ్రుల్ని ఇంట్లో నుంచి వెలేశారు. మా తల్లిదండ్రుల కంటే అవతల తరం వాళ్ళకి యేసు ప్రభు తెలియదు. అరే ఈ ఆదిశేష్ అనేవాడు యేసు ప్రభు అనే కొత్త దేవుణ్ణి తెచ్చాడురా, ఈయన్ని బయటికి గెంటేయండి, తరిమేశారు బయటికి. మా నాన్న అప్పుడు పద్దెనిమిది ఏళ్ల వయసులో కుర్రాడు. యేసు ప్రభు కోసం తన జీవితాన్ని సమర్పించుకొని బయటికి వచ్చేసాడు. ఐదుగురు అన్నల తమ్ములు, ముగ్గురు అక్కలు, నలుగురు అన్నలు, ముగ్గురు అక్కలు, అందరూ కలిసి తల్లిదండ్రులతో సహా నువ్వు బయటికి వెళ్ళిపోవాలని చెప్పేశారు. ఇంట్లో భాగం లేదు, పొలాల్లో ఆస్తుల్లో భాగం లేదు నీకు, వెళ్ళిపోమన్నారు. నాకు యేసయ్యే కావాలని బయటకు వచ్చాడు. పాతికేళ్ళు తిరిగేసరికి ఈ ఆదిశేషు నమ్ముకున్న యేసు ప్రభువే చాలా గొప్పోళ్ళగా ఉన్నాడు రా. వాడి పిల్లలు కానీ వాళ్ళు కానీ ఏంట్రా వాళ్ళ జీవితాలు, మనం ఇన్ని సంవత్సరాలు మనకు పొలాలు ఉన్నాయి, మనకి ఇళ్ళు ఉన్నాయి, మనకు ఆస్తులు ఉన్నాయి, వాడికి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా పంపించాం, వాడి జీవితం ఏంటి ఇలా మారిపోయింది, వాళ్ళ దేవుడు గొప్పవాడు. మొత్తం మా బంధువులంతా యేసయ్య నమ్ముకోవడం మొదలుపెట్టారు. దేవునికి స్తోత్రం. కారణం ఏంటో తెలుసా? యేసయ్యకి పూర్తిగా జీవితాన్ని ఇచ్చేసాం. మా యొక్క టోటల్ లైఫ్, ప్రతి నిమిషం ప్రతి గంట దేవుడిదే. అందుకే దేవుడు కూడా దైవ జనుల పక్షంగా ఆయన నిలబడతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏలియా ప్రవక్తను దేవుడు కేర్ తీసుకున్నాడు. ఆయనే కేర్ తీసుకొని, ఏలియా అందరూ కరువులో ఉన్నారు, నీకు కరువు ఉంది, నేను చూసుకుంటాను పద, కెరీతు వాగు దగ్గర కూర్చో. ఆహా, దేవుడు పోషిస్తున్నాడు. అందరికీ కనీసం రొట్టె ముక్క కూడా దొరకపోతే మనోడికి అన్ని ఫ్రై పీసులు, లెగ్ పీసులు, అబ్బాబ్బాబ్బా, తింటం పడుకోవటం, తింటం పడుకోవటం, తిని పడుకొని రిలాక్స్ అయిపోయాడు. కానీ దేవుడు అన్నాడు, ఏలియా నువ్వు ఇజ్రాయెల్ దేశంలో చాలామంది విధవరాళ్ళు ఉన్నారు, అందరూ కష్టపడుతున్నారు, కానీ నువ్వు అర్జెంటుగా సారేపతులో ఒక విధవరాలు ఉందయ్యా, ఆవిడ దగ్గరికి నువ్వు వెళ్ళాలన్నాడు. ఆవిడ దగ్గర ఎందుకు వెళ్ళాలో తెలుసా? నిన్ను ఊరక కాకులు పోషించడం కాదు, అసలైన భోజనం నీకు పెడతాను, నీ ద్వారా ఒక కుటుంబం దీవించబడాల. దేవునికి స్తోత్రం. సారేపతు విధవరాలు దగ్గరికి దేవుడు పంపించాడు. ఆ విధవరాలు కష్టపడుతుంది, ఆ విధవరాలు పోషణ లేకుండా ఉంది, ఆ విధవరాలు సరైన ఆహారం లేక, సరైనటువంటి ఆత్మీయ ఆహారం లేక, సరైనటువంటి ఆత్మీయత లేక, సరైనటువంటి భోజనము దొరక్క కరువులో అలమటించిపోతూ ఉంది. ఆమె దగ్గరికి నువ్వు వెళ్ళాలి. వెళ్ళాడు, సారేపతు విధవరాలను దర్శించాడు. పాస్టర్ గారు భలే నైస్గా ఆడికి వెళ్ళగానే ఆవిడ పుల్లలు ఏరుకుంటుంది. ఆ పుల్లలు ఏరుకుంటున్న ఆవిడ దగ్గరికి వెళ్ళాడు. ఎవరయ్యా ఈయన పెద్ద గెడ్డం గెడ్డం భలే పొడుగ్గా ఉన్నాడు, పైనేమో బట్టతల, కిందేమో గెడ్డం పొడుగ్గా ఉంది. అంటే మన అయ్యగారు లాగే. మన అయ్యగారికి కింద లేదు, కింద లేదు, పైన లేదు మన అయ్యగారికి. ఆయనకి ఏలియా గారికి ఏమిటిన పైన ఉండదు కానీ కింద ఉంటుంది. సో ఎవరో ఈయన ప్రవక్తలాగా ఉన్నాడే అనుకొని వందనాలు అని చెప్పినట్టుంది.
చెబితే చాలు, వందనాలు చెప్పి పాస్టర్ గారికి దొరికేమంటే చాలు, పాస్టర్ వదిలిపెట్టడుగా. పాస్టర్ గారు ఏమన్నాడో తెలుసమ్మా, కొద్దిగా మంచినీళ్ళు ఏమన్నా తీసుకురా అమ్మా అన్నాడు. మొదలుపెట్టాడు. సరే నాయన మంచినీళ్ళు తెస్తానని బయలుదేరింది. వస్తా వస్తా కాస్త ఏదన్నంత రొట్టె ముక్క పట్టుకురమ్మా అన్నాడు. ఈ పాస్టర్లు భలే దింపుతారా మనల్ని లైన్లోకే అనుకుంటుంది. లైన్లో దింపేది ఎందుకో తెలుసా? నీ ఆశీర్వాదం కోసమే. దేవునికి స్తోత్రం. మన ఆశీర్వాదం కోసమే దేవుడు వాళ్ళని వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం. వెంటనే ఆవిడ చెప్పింది, అయ్యా మీరు అడగక అడగక అడిగారండి, కానీ మా స్థితి ఏందో తెలుసా మీకు? మా పరిస్థితి మీకు తెలుసా? ఏమిటంటే మాకు చివరి భోజనం ఉందండి. ఈ భోజనం తర్వాత ఇక మాకు భోజనం లేదండి, మేము చచ్చిపోతామండి. ఇదిగో నాకు ఒక్కడే కొడుకున్నాడండి, ఈ కుమారుడు నేను ఇక చనిపోదాం అనుకుంటున్నామయ్యా అని చెప్పారు. ప్రవక్త గారు ఒక్క చిరునవ్వు నవ్వి, ఏం పర్లేదమ్మా, నేను చెప్పిన మాట విను, నేను చెప్పిన మాట విను. నువ్వు చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నా కూడా నా మాట విను, నీకు ఆహారం లేకపోయినా కూడా నా మాట విను. దైవజనుడు మాటలు కొన్నిసార్లు మనం శ్రద్ధగా ఆలకిస్తే మనకు ఉందా లేదా తర్వాత సంగతి, మనం చచ్చిపోతున్నాం బతుకుతున్నాం తర్వాత సంగతి. దేవుని సేవకుడు మాటను గౌరవిస్తే సారేపతులో ఉన్నటువంటి విధవరాలు పోషించబడినట్లుగా మన జీవితాలు కూడా పోషించబడతాయి. దేవునికి స్తోత్ర. వెంటనే ఇంటికి వెళ్ళిపోయింది. వెళ్ళేటప్పుడు ఒక్క మంచి ముక్క, ఒక్క మంచి ముక్క, ముక్క అంటే ఆ ముక్క కాదు, మంచి మాట, ఒక్క మాట మాట మాట్లాడిందండి. ఏమందో తెలుసా? పదిహేడవ అధ్యాయం మొదటి రాజుల గ్రంథం ఇరవై నాలుగు వచనంలో, నీవు
నీవు దైవ సేవ దైవజనుడవై ఉన్నావని
నీవు దైవజనుడవై ఉన్నావని నీవు పలుకుచున్న యెహోవా మాటను బట్టి నాకు నిజమని ఎరుగుదునని నేను.
నీవు పలుకుచున్న యెహోవా మాట నిజమనియు అందుచేత నేను ఎరుగుదునని.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. That was his her faith. ఆమె విశ్వాసం, ఆమె నమ్మకం ఏంటంటే దైవజనుణ్ణి బాగా గమనించింది. నా దగ్గరకు వచ్చిన దైవజనుడు, నన్ను దర్శించడానికి వచ్చిన దైవజనుడు, నా గ్రామానికి వచ్చిన దైవజనుడు, నా పట్టణానికి వచ్చిన దైవజనుడు, నా కోసం వచ్చిన దైవజనుడు, నన్ను పలకరించిన దైవజనుడు, నన్ను ప్రోత్సహించిన దైవజనుడు, నన్ను బలపరుస్తున్న దైవజనుడు, నన్ను అడుగుచున్న దైవజనుడు, నా కోసం దగ్గరికి వచ్చినటువంటి దైవజనుడు, నాతో మాట్లాడుచున్న ఈ దైవజనుడు ఎవరైనా ఎవరైనా ఆమెకు ఒక కన్ఫర్మేషన్ వచ్చింది. ఏమిటంటే ఆ నమ్మకం, నువ్వు పలుకుచున్న మాట నిజం అని నాకు అర్థమవుతుంది. నువ్వు పలికే మాట నిజం నాకు అర్థమవుతుంది. దైవజనుడు పలికే మాటలు నిజము అని అర్థం చేసుకున్నప్పుడే ఆశీర్వాదం కూడా ప్రారంభమవుద్ది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. నీవు దైవజనుడు అని నేను అర్థం చేసుకున్నాను. ఆవిడేం అర్థం చేసుకుంది చెప్పండి? ఈ వచ్చిన ఆయన దైవజనుడు అని అర్థం చేసుకు, వచ్చాడులే, ఈయన ఎంతకాలం ఉంటాడో చూద్దాంలే, ఉన్నోళ్ళు ఉన్నారులే, ఇప్పుడు.